దీని గురించి నేను విస్తరించి మాట్లాడట్లేదు, కానీ పౌలు చేసిన ప్రార్థనలు మనకి కనపడుతూ ఉంటాయి. ప్రార్థన చేయాలి అని ఎవరైతే ఆశ కలిగి ఉంటారో వారు యేసు ప్రభువు నేర్పిన ప్రార్థన మాదిరిని అనుసరించాలి, అంటే నమూనాను అనుసరించాలి. యేసు ప్రభు ప్రార్థనా విధానాన్ని అనుసరించాలి. తర్వాత పౌలు చేసిన ప్రార్థనలను అర్థం చేసుకోవాలి. ప్రభు యొక్క మాదిరి ప్రార్థనను అభ్యసించాలి, ఆయన విధానాన్ని అనుసరించాలి. పౌలు యొక్క ప్రార్థనలను మనము అర్థం చేసుకోవాలి. ఈ మూడు జరిగినప్పుడు ప్రార్థనలో మనం ఎదుగుతాం. అలా లేకపోతే ప్రార్థనలో ఎదగలేం. ప్రార్థనలో ఇందులో ఒక్కొక్క అంశాన్ని గురించి మనం చాలా వివరంగా చూడొచ్చు. కానీ ఈరోజు ఒక్క మాట మాత్రమే జ్ఞాపకం చేయడానికంటే ముందు ఒక నాలుగు మాటలు చెప్తాను. ప్రేమ లేని వాళ్ళు ప్రయాసపడలేరు, భక్తి లేని వాళ్ళు ప్రార్థన చేయలేరు, కృతజ్ఞత లేని వాళ్ళు స్తుతులు చెల్లించలేరు, భారం లేని వాళ్ళు చురుకుగా ఉండలేరు. మళ్ళా చెప్పనా? ప్రేమ లేని వాళ్ళు ప్రయాసపడలేరు. ప్రేమ ప్రయాస కొరకు ప్రేరేపిస్తుంది. రెండవది, భక్తి లేని వాళ్ళు ప్రార్థన చేయలేరు. కాబట్టి ఎవరికైనా ప్రార్థన చేయలేకపోతున్నారంటే అర్థం ఏంటి? భక్తి లేదని. అందుకే పౌలు తెస్సలోనికీయులకు రాస్తూ, తిమోతికి రాస్తూ అన్నాడు ఆ మాట, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగా సుఖముగా బ్రతుకుని. కాబట్టి నీ భక్తికి సాదృశ్యం నువ్వు పాటలు పాడటం కాదు, లేకపోతే నువ్వు వాక్యం చెప్పడం కాదు, లేకపోతే నువ్వు పరిచర్లో చురుగ్గా ఉండటం కాదు. నిజమైన భక్తికి సాదృశ్యం ప్రార్థన. అందుకేగా ప్రభు యేసు ప్రార్థనయే అనే పాటలో సంపూర్ణ భక్తి సంకేతం అని మనం పాడతాం. కాబట్టి అది రెండవది. మూడవది, కృతజ్ఞత లేని వాళ్ళు స్తుతులు చెల్లించలేరు. స్తుతి వాళ్ళ లోతులోంచి రాదు. అంటే లోపల కృతజ్ఞత బుద్ధి లేకపోతే స్తుతి రాదు.
నాలుగవది, భారం లేని వాళ్ళు చురుగ్గా ఉండలేరు, మందంగా ఉంటారు. దీన్ని బట్టి మనం గమనించవచ్చు, ఒక వ్యక్తి ఆధ్యాత్మిక జీవితంలో చురుకుగా లేడు అని అంటే ఏమి లేదని లెక్కేసుకోవచ్చు మనం, భారం లేదు. ఒక వ్యక్తి స్తుతించడానికి మందంగా ఉన్నాడు, స్లోగా ఉన్నాడు అంటే అర్థం ఏంటి? లోపల కృతజ్ఞత లేదు. అందుకేగా లూకాసు వార్తలో ప్రభు అడుగుతాడు, ఈ తొమ్మండుగురు ఎక్కడా అని. అంటే వాళ్ళకి ఏమి లేదు, ఆ బుద్ధి లేదు వాళ్ళకి. కృతజ్ఞత లేనాడికి స్తుతి రాదు. తర్వాత భక్తి లేని వాళ్ళకి ప్రార్థన రాదు, చేయలేరు వాళ్ళు. ప్రేమ లేని వాళ్ళు ప్రయాసపడలేరు. ఇవి ఆత్మీయ జీవితానికి కొలమానాలు. దీన్ని బట్టి మనం చెక్ చేసుకోవచ్చు, మనలో మనం ప్రేమలో ఎలా ఉన్నాం, భక్తిలో ఎలా ఉన్నాం, కృతజ్ఞతలో ఎలా ఉన్నాం, మన యొక్క భారంలో ఎలా ఉన్నాం, ఇవి మనం ఆలోచన చేసుకోవచ్చు. ఇవి కలిగిన వ్యక్తి కాబట్టే పౌలు అంత చక్కని ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలో ఎక్కడైనా శరీర సంబంధమైన విషయాలు ఉన్నాయా? ఎక్కడా లేవు. 9వ వచనం నుండి 12వ వచనం వరకు చదువుకున్నాం కదా. అందులో మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానక, ప్రార్థన చేయుట మానక అంటే పౌలు యొక్క అనుభవం ప్రార్థన పట్ల మానని అనుభవం, మానేది కాదు, ఇన్సిజెంట్లీ లేకపోతే కంటిన్యూస్లీ కొనసాగే అనుభవం. ప్రార్థన చేయుట మానక. ఎందుకు అంటే ఒక నిజమైన విశ్వాసి, ఒక నిజమైన సేవకుడు ప్రార్థనా జీవితాన్ని మానక కలిగి ఉంటాడు. ఎందుకు అంటే మానడం పాపం అని ఎవరన్నారు చెప్పండి? సమూయేలు అన్నాడు. రెఫరెన్స్ చెప్పండి. 1వ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 12ఏనా? చూడండి ఒకసారి, చూసి రెఫరెన్స్ చెప్పండి.
23.
12:23 అంట.
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడినగును.
నా మట్టుకు నేను మానుట వలన కాబట్టి నువ్వు ఎవరి పక్షంగానైనా ప్రార్థన చెయ్యలేకపోతున్నావు అని అంటే, ప్రార్థన చేయటం మానుకున్నావు అంటే నువ్వు చేసేది దేవునికి విరోధమైన పాపం. అది the sin is against the Lord. మీ నిమిత్తము ప్రార్థన చేయకపోవడం వల్ల అంటలేదు, కానీ ఏమంటున్నాడు చెప్పండి? చేయుట మానుట వల్ల. అంటే నేను చేస్తూ ఉన్నాను, ఒకవేళ ఇది కనుక మానేస్తే పాపం అన్నాడు. ఒకసారి అందరు నా వైపు చూడండి. చేస్తూ ఉండగా మానేస్తేనే పాపం అయితే అసలు చేయకపోవటం ఏంటి? ఏంటండి అది? దరిద్రమైన పాపం. అసలు ఆ వ్యక్తి మార్చబడిందే అబద్ధం. ఎందుకంటే మారిన ఏ వ్యక్తి అయినా ప్రార్థనలో కొనసాగుతాడని సౌలు జీవితం 9వ అధ్యాయం అపోస్తుల కార్యాల్లో ప్రభువే సాక్ష్యం చెప్పలేదా? ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. ప్రార్థన చేసే వాళ్ళని బంధించటానికి బయలుదేరిన వాడు ప్రార్థనకు బందీ అయి ప్రార్థనలోనే కొనసాగుతున్నాడు. కాబట్టి మనం మారినట్టు రుజువు ఏంటంటే మన ప్రార్థనా జీవితమే. అందుకే ఆయన రాసిన పాట సంపూర్ణ భక్తి సంకేతం, వినయ విధేయతలకు నిలయం ప్రభుయేసు ప్రార్థనయే బహు మంచి పునాదులే. సో ఈ పునాది వేసుకున్న వాళ్ళు చెలించరు, కదలరు. కాబట్టి ఈ రాత్రి ఆయన చేసిన ప్రార్థన మానక అన్నాడు. మానక ఎంత గొప్ప పదం అండి, మానక. ఈ రాత్రి ప్రార్థనలోకి వెళ్ళబోయే ముందు నా ప్రశ్న ఏంటంటే, ప్రార్థన చేయటం అసలు ప్రారంభించామా? మొదటి ప్రశ్న. ఒకవేళ ప్రారంభిస్తే మానేసామా? అది రెండో ప్రశ్న. మొదటి ప్రశ్న ప్రారంభించామా అనేది. అది ప్రారంభించకపోతే మానేదేముంది అసలు? మానేశాడంటే అర్థం ఏంటి? అంతకుముందు చేసేది మానేశాడని. అసలు ప్రారంభమే చేయనాడు మానేసినట్టు ఎట్లా అవుతుంది? అది అవదు కదా. అలాగే మనం మానడమే పాపం అయితే మరి అసలు చేయకపోవటం ఎంత భయంకరమైన పాపం. కాబట్టి సోదరులారా, సోదరీలారా, ఆలోచించేద్దాం. ప్రార్థన పట్ల మన వైఖరియే మనం భక్తిపరులమో యుక్తిపరులమో తెలియజేస్తుంది.
ప్రార్థన పట్ల మన వైఖరి అంతే. కాబట్టి 4 పదాలు గుర్తుపెట్టుకుందాం. ఒకసారి చెప్పండి ఏం చెప్పాను? ప్రారంభ పదాలు, ప్రేమ లేని వాళ్ళు ప్రయాసపడలేరు, తెగించలేరు వాళ్ళు. రెండోది, భక్తి లేని వాళ్ళు ప్రార్థన చేయలేరు. లోపల భక్తి లేకపోతే ప్రార్థన ఎక్కడి నుంచి వస్తుంది? మూడోది, కృతజ్ఞత లేని వాళ్ళు స్తుతి చెల్లించలేరు. నాలుగవది, భారం లేని వాళ్ళు చురుగ్గా ఉండలేరు, అంటే ఆసక్తిగా ఉండలేరు. లోపల భారం లేకపోతే బయటికి ఆసక్తి ఉండదు. దీన్ని బట్టి మన ఆత్మీయ ఆరోగ్యాన్ని అంచనా వేసుకోవచ్చు. సరే, మంచిది. ఈరోజు పౌలు ప్రార్థనా జీవితంలో ఒక్కటే ఆ తలంపు మన మనసులో వేసుకుందాం. మీరు సంపూర్ణ జ్ఞానమును, ఏంటది అంటే సంపూర్ణ జ్ఞానం కలిగిన వారై ఉండాలని ప్రార్థన చేస్తున్నాడట. ఏం జ్ఞానం అంటే దాని అర్థం ఏంటి? కొలస్సీయులు సంపూర్ణ జ్ఞానవంతులు కాదు. సంపూర్ణ జ్ఞానం అంటే ఏంటి అర్థం? సంపూర్ణ జ్ఞానం అంటే అర్థం ఏంటి? జ్ఞానం it's an all round one. పాత నిబంధనలో క్రొత్త నిబంధనలో వ్రాయబడ్డాయి. యెహోవాను గురించిన జ్ఞానము సంపాదించుకొందము రండి అని. దేవుని గురించిన జ్ఞానము ఒక వ్యక్తికి లేకుండా అది సంపూర్ణమైన జ్ఞానము అవ్వదు. అందుకనే లూకా సువార్తలో భవిష్యత్తు కొరకు సిద్ధపడుతున్న ధనవంతుణ్ణి దేవుడు జ్ఞానవంతుడా అని అనలేదు, కానీ ఏమన్నాడు? వెర్రివాడా అన్నాడు. అంటే దేవుని గూర్చిన జ్ఞానము లేని ఏ వ్యక్తి సంపూర్ణ జ్ఞానం కలిగినవాడు కాదు. దేవుని గూర్చిన జ్ఞానం అంటే ఎక్కడి నుండి వస్తుంది? పైనుండి వస్తుందని యాకోబు రాశాడు. కాబట్టి ప్రియులారా, మన క్రైస్తవ జీవితంలో ఈ ఆత్మ సంబంధమైన జ్ఞానం, సంపూర్ణ జ్ఞానం కలిగి ఉండటానికి అది అడుగుదాం దేవుని. యాకోబు పత్రిక 1:5లో కూడా ఆ మాట రాస్తాడు. సండే స్కూల్ పిల్లలకు కంటతావాక్యంగా చెబుతారు. ఎక్కువగా ఏప్రిల్ మే నెలల్లో ఆ వాక్యాన్ని చదువుతారు. ఏదది? మీలో ఎవడికైనా జ్ఞానం కొదువుగానే. పరీక్షల కొరకు రాయలేదు ఆ మాట.
అది పరీక్షల కోసం రాయలా. ఏప్రిల్ మే నెలలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చేది. 91వ కీర్తనేమో పాండమిక్ అంటే రోగం వచ్చినప్పుడు, 23వ కీర్తన ఏమో రాత్రిపూటలు ఎక్కువ చదువుతుంటారు. అది బైబిల్లో కొన్ని అట్లా హాట్ ఏమంటారు అవి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లాంటివి అన్నమాట ఇవి. భయం వేస్తే 23, పిల్లల కంటదవాక్యం నేర్పడానికి 1వ కీర్తన, అలాగా రోగం రాగానే 91వ కీర్తన, ఎగ్జామ్స్ వచ్చేటప్పుడు యాకోబు పత్రిక 1:5 అలా. అంటే సంపూర్ణ జ్ఞానం అంటే అర్థం అది మనకు అర్థమైతే, ప్రభువా అది నాలో తక్కువ ఉంది, నాకు దయచేయి అని ప్రభువుని అడుగుతాం. ఆ జ్ఞానం వస్తే అన్ని జ్ఞానాలు వస్తాయి. కానీ అది రాకుండా మిగతా జ్ఞానాలన్నీ సంపాదించుకున్నందువల్ల ఆ జ్ఞానం ఉన్నట్టు కాదు. అందుకే కొలస్సీ సంఘాన్ని, కొలస్సీ ప్రాంతం లవొదికయ ప్రాంతానికి చాలా దగ్గర. కొలస్సీ పట్టణం చాలా ధనవంతులైన పట్టణం, ధనం కలిగిన పట్టణం. లవొదికయ కొలస్సీ దగ్గర దగ్గరే ఉంటాయి. వారు చాలా తెలివి కలిగిన వాళ్ళు, ఆస్తిపరులు, ఐశ్వర్యవంతులు. అందుకనే నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకొనుచున్నానని లవొదికయ సంఘంతో ప్రభువు మాట్లాడిన ఆ మాటలను చూసి వారు చాలా గొప్పవాళ్ళు అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏమన్నాడు? నువ్వు దరిద్రుడవు నువ్వు అన్నాడు. అంటే దేవుని దృష్టిలో దేవుని లెక్క వేరు, మనుషుల లెక్క వేరు. కాబట్టి మనం తెలివిగలిగిన వాళ్ళం అని మనం అనుకోవచ్చు, కానీ దేవుడు అట్లా అనుకోడు. దేవుని దృష్టిలో తెలివి కలిగిన వాళ్ళంటే పైనుండి వచ్చిన జ్ఞానం పొందుకున్న వాళ్ళు. అది నాకు ఇవ్వు ప్రభువా, తక్కువగా ఉంది అని అడగాలి. అది లోకపరమైన జ్ఞానం ఉండొచ్చు, ఏమంటారు అది, ఆ నాలెడ్జ్ని, జనరల్ నాలెడ్జ్ని ఇంగిత జ్ఞానం అంటారా? జనరల్ నాలెడ్జ్ని ఏమంటారు తెలుగులో? ఇంగిత జ్ఞానమా? కామన్ సెన్స్ని ఇంగిత జ్ఞానం అంటారు. జనరల్ నాలెడ్జ్ అంటే ప్రాపంచిక జ్ఞానం అంటారు. ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకునే జ్ఞానం. ఇది కాదు, సంపూర్ణ జ్ఞానం అంటే అది వేరు. సో దాని కొరకు అడగండి దేవుణ్ణి. అది మార్కులను బట్టి సబ్జెక్టుని బట్టి వచ్చేది కాదు. ఆ పైనుండి వచ్చిన జ్ఞానానికి లక్షణాలు యాకోబు పత్రిక 3వ అధ్యాయంలో ఉంటాయి. తర్వాత చదువుకోండి, ఇప్పుడు మనం చూడలేం. ఒక్క అంశం కొరకు మానక ప్రార్థన చేస్తున్నాడంట. మిమ్మల్ని ఒక మాట అడుగుతాను. ఒక అనారోగ్యం కోసమో ఒక అవసరం కోసమో మానక ప్రార్థన చేశారు కానీ ప్రభువా నాకు జ్ఞానం ఇవ్వు ప్రభువా అని మానక ప్రార్థన చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఒక్కరు చేయెత్తున్నారు. నాకు జ్ఞానమివ్వు ప్రభువా అంటే, జ్ఞానమివ్వు ప్రభువా అని మనం మానక ప్రార్థన చేయట్లేదంటే, ఒకటి దాని అవసరం మనకు లేదు అని మనం అనుకోవాలి. రెండు, దాని విలువ మనకు తెలియదు అనైనా అనుకోవాలి. మూడవది, ఇక నేను తెలుసుకోవాల్సింది ఏమి లేదు అనైనా అనుకోవాలి. ఈ మూడు అనుకున్న వాళ్ళు దానికోసం చేయరు. కానీ పౌలు ఎంత బాగా చేస్తున్నాడండి, మీరు సంపూర్ణ జ్ఞానం కలిగిన వారై ఉండాలని మానక ప్రార్థన చేస్తున్నాను. ఈ రాత్రి దేవుని వాక్యం నీతో మాట్లాడితే ఈ మాటలు ఆలోచన చేసి ఆ జ్ఞానం కొరకు అడుగు ప్రభుని. అది చదువుకి పనికొస్తుంది, సంసారానికి పనికొస్తుంది, కుటుంబానికి పనికొస్తుంది, ప్రభు పరిచర్యకు పనికొస్తుంది, దేవుని సేవ జరగటానికి పనికొస్తుంది, సంబంధ బాంధవ్యాల కోసం పనికొస్తుంది. ఆ జ్ఞానం ఏం జ్ఞానం అది? సంపూర్ణ జ్ఞానం. అది ఇవ్వాలని మానక ప్రార్థన చేస్తున్నాడంట, మానకుండా. పౌలు జ్ఞానవంతుడా వెర్రివాడా? మామూలుగా దేవుని జ్ఞానం పక్కన పెట్టండి, అసలు పౌలు తెలివి తక్కువవాడా జ్ఞానవంతుడా? జ్ఞానవంతుడే. ఎలా చెప్పగలం? ఆ రోజుల్లోనే తార్స్ యూనివర్సిటీలో పౌలుకున్నన్ని డిగ్రీలు ఎవరికి లేవు. గమలీయేలు అనే నిష్ఠాగరిష్ఠుడైన యూదా మత ప్రవిష్టుడి పాదాల దగ్గర కూర్చొని ధర్మశాస్త్రాన్ని అభ్యసించిన వాడు. అసలు మాట్లాడటం మొదలు పెడితే పౌలుకి ఎదురుగా మాట్లాడేవాడు లేడు. అలాంటి ఆయన నేను ఆయన్ని తెలుసుకోవాలని నాకున్న సమస్తం పెంటగా ఎంచుకున్నానన్నాడు ఫిలిప్పీలో. కొలస్సీలతో రాస్తూ సంపూర్ణ జ్ఞానం మీరు పొందాలని మానక ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి మనం జ్ఞానం కొరకు ప్రార్థన చేయలేకపోవడానికి కారణం ఏంటి? మనం జ్ఞానవంతులు అని అనుకుంటున్నామా, లేదా అది అవసరం లేదు అని అనుకుంటున్నామా, లేకపోతే ఇంకేదైనా అనుకుంటున్నామా? ఈ రాత్రి తలంపు మన మనసులో వేసుకొని ప్రార్థన చేద్దాం. ప్రియులారా, ఈ రాత్రి ఎక్కడ వారు అక్కడే.